ఇరు పార్టీల నేతలు కొట్టుకుంటున్న సమయంలో జయలలిత గారికి ఆమె పార్టీ ఎమ్మెల్యేలు రక్షణగా ఉన్నారు. అయితే కరుణానిధి వర్గానికి చెందిన దురై మురుగన్ అనే ఎమ్మెల్యే వారిని తోసుకుంటూ వచ్చి జయలలిత గారి చీర కొంగు లాగాడు. దాంతో ఆమె జాకెట్కి ఉన్న పిన్ కాస్త ఊడిపోయి ఆమె జాకెట్ చినిగిపోవడంతో పాటు గుచ్చుకుని రక్తం రావడం స్టార్ట్ అయింది. అంతేగాక ఆమె జుట్టు కూడా చెదిరిపోయింది. దాంతో జయలలిత గారు చీర కొంగు కప్పుకొని బయటకు వచ్చి తాను ముఖ్యమంత్రి అయ్యేంత వరకు అసెంబ్లీలో అడుగు పెట్టనని శపథం చేశారు. ఇలా ఒక మహిళకు జరిగిన అవమానాన్ని చూసి యావత్ సామాన్య జనం చలించిపోయింది. దాంతో వారు కోపోద్రిక్తులై రాష్ట్రం మొత్తం అల్లకల్లోలంగా మారడంతో మళ్ళీ రాష్ట్రపతి పాలన విధించాల్సి వచ్చింది. అలా ప్రెసిడెంట్ రూల్ తర్వాత 1991లో జరిగిన ఎలక్షన్స్లో జయలలిత గారికి చెందిన అన్నా డిఎంకే 234 స్థానాలకు గాను 225 స్థానాలను సాధించి విజయభేరి మోగించింది. కానీ అధికార పార్టీ అయిన డిఎంకే కేవలం 7 స్థానాలకు మాత్రమే పరిమితమై ప్రతిపక్ష హోదాను సైతం దక్కించుకోలేకపోయింది. ఇలా ముఖ్యమంత్రి అయిన